Hi friends, welcome to my channel. Lunch time అండి. ఇప్పుడు మా బిట్టు బంటు చూడండి, నాకన్నా ముందు బ్రౌన్ రైస్ ఎలా తినేస్తున్నాడు. వాళ్ళ కోసం ఒక ప్లేట్ అనమాట, అలాగే పెట్టాను. తినండి. బ్రౌన్ రైస్, సాంబారు, అప్పడం, వడియాలు, అదే ఉంటాయి కదా వీటిని ఫ్రైమ్స్ అంటాం, గుట్టలు అవి, పెరుగు మిరపకాయ, ఇదిగోండి పెరుగు మిరపకాయలు పెద్ద పెద్ద వాటికే పెడతాయి అవి. అది నవ్వినా భయమే, మళ్ళీ నవ్వుతే కూడా భయపడతాయి, గట్టిగా నవ్వినా భయపడిపోయి పారిపోతాయి. చేసేది మాత్రం అలాంటి తొంటరి పనులు, అల్లరి పనులు. మా బంటి ఏంటి వాళ్ళు దూరంగా ఉంటున్నాడు కొంచెం, పాపం దగ్గరికి రావట్లే. రోజు ఫస్ట్ వాడే ఉంటాడు, మరి ఏంటి వాళ్ళ మా బిట్టుని చూసి భయపడిపోతున్నాడో ఏంటో అర్థం కావట్లే. బంటుదా అన్నం తిందా, దా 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 దా, రావట్లేదు. బంటుగాడికి పెరిగి కావాలేమో, పెరుగుతే తింటాడేమో. నేను ఇంట్లో పట్టిన ఆవకాయ పచ్చడి అండి, ఇదిగోండి లాస్ట్ ఇయర్ది. ఇంట్లో పట్టింది ఇంట్లో పట్టిందే, బయట ఎన్నిసార్లు కొనుక్కొచ్చాను కానీ అస్సలు టేస్ట్ లేదు, అసలు ఏమీ లేదు అందులో, ముక్క కూడా మెత్తబడిపోవడం. ఇంట్లో పట్టింది చూడండి ఎలా ఉందో, వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టాను, చాలా చాలా బాగుంది. ఇప్పుడే కొత్త పచ్చడిలా ఉంది. సూపర్. కొంచెం సాంబార్ వేసుకుని బ్రౌన్ రైస్లోకి ఇలా లూజ్గా ఉన్న కూరలు అయితేనే బాగుంటాయండి. మామూలుగా కొంచెం ఫ్రైస్ ఎలాంటివి అయితే తినలేము, అందుకనే ఫ్రై లాంటివి ఏం చేయకుండా సాంబార్ పెట్టాను. ఇవాళ సాటర్డే కదా, సాంబార్ పెట్టి అప్పడాలు ఫ్రై చేశాను అనమాట. రా బంటు కమ్ తినమ్మా బంటు బిట్టు రండి. ఏమైంది పారిపోయారంటే వాళ్ళు తినకుండా? ఆకలి వేయట్లేదు అనుకుంటా వీళ్ళకి. యాపిల్స్ అవన్నీ తిన్నారు ఇప్పటిదాకా, అందుకే రావట్లే. మా బంటు వీడియో ఆన్ చేస్తే అసలు రాడండి బాబు. ఫోన్ ఆన్ చేసుకొని చేతిలో పట్టుకుంటే దగ్గరికి రమ్మన్నా రాడు. మార్నింగ్ కూడా అంతే, టిఫిన్ చేసి టిఫిన్ చేసేటప్పుడు రమ్మంటే రాలేదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నాడు, దూరం దూరంగా ఉంటున్నాడు ఫోన్ చూసి. ఆ బిట్టు మాత్రం ఆడి పనిలో వాడున్నాడు. బిట్టు ఏంటి అల్లరి? వాడి ఇష్టం, ఇంకా క్లీన్ చేసుకోవడం అవన్నీ ఇంకా నా పని, అల్లరి చేయడం వాడి పని.
బంటు కూడా చూసారా మెల్లిగా ఎలా వచ్చాడు. ఫోన్ దూరంగా పెట్టేసరికి దగ్గరికి వస్తున్నాడు. ఫోన్ చూస్తే రాడు వాడు. వాడు అందమైన మొహం ఫోన్లో క్యాప్చర్ అయిపోతుందని భయం. ఎలా తింటున్నాడు చూడండి. బ్రౌన్ రైస్ ఉంటాయి ఇవి. వాడు అల్లరి మాత్రం తగ్గట్లేదు. బిట్టు బంటు బిట్టు ఆపమ్మా, బిట్టు ఏ స్టాప్ బిట్టు ఆపాలి, తింటలేదు. మా బంటు మాత్రం ఆవకాయ రైస్ తింటున్నాడు, బ్రౌన్ రైస్ విత్ ఆవకాయ. బిట్టు చూడండి అప్పడాలు మొత్తం ఎలా అల్లరి చేసేసాడు. మొత్తం అన్నీ నేను క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు. తినేది ఏముండదు అక్కడ, అల్లరి చేయడం ఎక్కువ. వాడు తుంటరి పిల్లోడు, అల్లరి పిల్లోడు ఎక్కువ. అదిగోండి అన్ని ముక్కలు చేసి చేసేస్తున్నాడు. ఇంకా అవ్వట్లేదు అల్లరి చేయడం. బిట్టు అప్పడాలు తినాలా వద్దా ఇంకా ఈరోజు మేము? ఆపు, అసలు తగ్గట్లేదండి మా బిట్టుగాడు, తగ్గేదేలే అంటున్నాడు. అది చూసారే చూసి ఎంత కసిగా ఉన్నాడు అప్పడం మీద. అది మొత్తం ముక్కలే. బంటు కూడా మంచోడమ్మా పాపం, వాడు బొద్దుకు అన్నం తింటున్నాడు వచ్చి. అదిగో ఏ ఆపు, మీకు చెప్తున్నాను ఇంకెక్కువ చేసేస్తున్నాడు మా బిట్టు. తిట్టానని కోపం వచ్చింది మా బిట్టుకి, పట్టుకొని వెళ్ళిపోయాడు. అన్నీ ఆ పాడు చేసేసాడు, అప్పడాలన్నీ గలీజ్ గలీజ్గా చేసేసాడు. అది గురించి చూడండి ఎంత అల్లరి చేశాడో, తినడానికి రానట్టు చేసాడు మిక్చర్ లాగా. ఒక ముక్క పట్టుకెళ్ళాడు, ఆ ముక్క కోసం ఇప్పుడు రెండు దెబ్బలు ఆడతాయి. రమ్మంటే రాడు, వీడి నోట్లో లాక్కుండా చూస్తాడు. అప్పుడు అంతే అలాగే ఉంటుంది అల్లరి. తినే తక్కువ, అల్లరి చేసేది ఎక్కువ. వాటిని చూస్తూ చూస్తూ తినడం కూడా అయిపోయింది నాది, అలా ఉంది అది. తెలియలా బ్రౌన్ రైస్ వెళ్ళిపోయింది నోరు స్పీడ్. మా బండిని చూసారా, ఫోన్ ఫోన్ లాక్కుందామని దగ్గరకు వచ్చాడు. ఏయ్ బిట్టు మాత్రం అప్పడం మీదే పడ్డాడు ఇవాళ. బంటు బ్రౌన్ రైస్ తింటున్నాడు మళ్ళీ. బంటు బంటు సాంబార్ రైస్ తింటున్నాడు. సాంబార్ వేస్తే వేసి కలిపితే ఆవకాయ వేసి తింటున్నాడు. పెరుగు అన్నం అంటే చాలా ఇష్టం వాడికి. లాస్ట్లో పెరుగు వేస్తే ఇష్టంగా తింటాడు వచ్చి. ఉట్టి పెరిగే తినేస్తాడు అన్నం తినకుండా. వాడిని చూసి వీడు వచ్చాడు ఇప్పుడు. ఒకరిని చూసి ఒకరు వస్తారు. బిట్టు అల్లరి పిల్లవాడు.
మా బిట్టు వచ్చి అన్నం తిన్నాడు. ఇంకా అల్లరి చేశాడు కదా, అలసిపోయాడు. వచ్చి ఇంకా ఓ ముద్ద తిందాంలే అని వచ్చాడు. లాస్ట్లో ఇంకా అన్నం తినేస్తున్నాడు. అల్లరి చేస్తే కడుపు నిండదుగా, అందుకే కొంచెం తింటానన్నా కడుపు నిండుతుందని వచ్చి తింటున్నాడు పాపం. ఏమ్మా బిట్టు ఎంత బాగా తింటాడు చూడండి, చక్కగా నోట్లో పెట్టేసుకుంటాడు, తింటుంటాడు, ఇంట్రెస్ట్గా తింటాడు. వాడు ఏదైనా చేస్తే ఏ పనైనా ఇంట్రెస్ట్గా చేస్తాడు బిట్టు. అల్లరి చేసిన అలాగే చేస్తాడు, తిండి తిన్న అలాగే తింటాడు. బంటునమ్మ పెరిగేస్తున్నాను నీకోసం, ఎందుకో దా. చూసారా, చూడండి చూడండి పెరుగుని చూసి ఎలా వస్తున్నాడు. పెరుగు అంటే చాలా ఇష్టం వాడికి. అదే ఉట్టి పెరుగు తినేస్తాడు వచ్చి. పక్కన వాడని తింటున్నా కూడా ఒప్పుకోడు, వాడే తినాలి పెరుగు. మొత్తం పెరుగు అంతా వాడే కావాలి. సరిపోతుందా? తినండి, మీకోసం పెరిగేసాను. చాలా ముద్దుగా తింటున్నారు. ఇంకా ఏమంటున్నాడు? లేదు పెరుగు పిచ్చోళ్ళు ఇద్దరు. ఎరా అసలు తల తిప్పకుండా తింటారు. ఇంకా తినండి, చల్లగా ఉన్నా చ పుల్లగా ఉన్నా పట్టించుకోరు. పెరుగు తిన్నావా లేదా కావాలంతే. చాలా తింటున్నారు తిండి. ఇదండి మా మిడ్ డే వ్లాగ్. ఇలా సరదాగా మా పిల్లలతో అన్నం తిన్నట్టు కూడా తెలియదు, చక్కగా అలా తినేస్తూ అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి వ్లాగ్స్ మీకు ఇంకా పెడుతూ ఉంటాను. మా పిల్లలు అల్లరి చూద్దరు కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. ఇప్పుడు ఇదంతా బోల్డ్ పని అండి. వీటి పక్కన పెట్టేసి ఇదంతా క్లీన్ చేసుకునేసరికి హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది నాకు. ఇప్పుడు టిఫిన్ చేసినా అంతే, లంచ్ చేసినా అంతే, సాయంత్రం పూట కూడా అంతే. వీటితో ఇంకా పని ఎక్కువ, అన్నీ ఎక్కువే, ప్రేమ కూడా ఎక్కువే వీటిపైన. సో నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.